హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల నిరీక్షణ, ఉన్నవ విజయలక్ష్మి గారు రచించారు. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో వచ్చిందండి ఈ నవల. ఇక నవలకు వెళ్ళిపోదాం. ఏమండి, మిమ్మల్నే, ఆగండి అన్న కేక విని వెనుతిరిగి చూసింది రాధ. ఎవరో తన వైపే పరిగెట్టుకుంటూ వస్తున్నారు. ఆయనెవరో అంత దూరం నుంచి గుర్తించడానికి వీలు కావడం లేదు. ఎవరో తనకి పరిచయం లేని వ్యక్తిలాగే ఉన్నాడు. ఒక అపరిచితుడు తనని పిలవడం ఏమిటి? ఇంకెవరనుకుని పిలుస్తున్నాడో? అయినా ఎవరు పిలిచినా తను ఆగదలుచుకోలేదు. తనని చూసి కూడా ఆగకుండా గబగబా అడుగులు వేసుకుంటూ ముందుకు పోతున్న రాధని పరుగు పరుగునొచ్చి భుజం పట్టుకుని ఆ పట్టాల మీద నుండి తప్పించడానికి ప్రయత్నించాడా వ్యక్తి. రాధ అతని పట్టు విడిపించుకోవడానికి పెనుగులాడుతూ, నన్ను వదలండి, నా దారికి అడ్డం రావడం మర్యాద కాదు. అసలు మీరెవరో కూడా నాకు తెలీదు. నన్ను చూసి ఇంకెవరు అనుకుని పొరపాటు పడుతున్నారేమో అంది. చెప్తుంటే ఏంటా మూర్ఖత్వం, ఇంకా కొద్ది క్షణాలే వ్యవధుంది. మీరిలా పెనుగులాడుతుంటే అన్యాయంగా ఇద్దరం చచ్చిపోతాం, రండి అంటూ ఎంత బలవంతం చేసినా రాధ ఆ పట్టాలను దాటి బయటకు రావడానికి నిరాకరించడంతో ఆ వ్యక్తి చటుక్కున తన రెండు చేతులతో రాధని లేవనెత్తి ఆ పట్టాలు దాటి నాలుగైదు అడుగులు వేశాడో లేదో పెద్ద పెట్టున చప్పుడు చేసుకుంటూ తన గమ్యం చేరడానికి ఎక్కడలేని ఆతృత కనిపిస్తూ వెళ్ళిపోయింది జనతా ఎక్స్ప్రెస్. ఇప్పుడు చెప్పండి, ఎందుకంత సాహసానికి తలపడ్డారు అని అడిగాడా వ్యక్తి రాధ కళ్ళలోకి జాలిగా చూస్తూ. రాధ మౌనంగా తల వంచుకుంది. కళ్ళ వెంట జలజలా ప్రవహిస్తున్న అసురుల్ని తుడుచుకోవడానికి కూడా ఆమె ప్రయత్నించలేదు. ఎంతకీ సమాధానం రాకపోవడంతో, చూడండి, మీ కుటుంబ విషయాలు, వ్యక్తిగత సమస్యలు నాకు చెప్పడం ఇష్టం లేకపోతే నేనేం బలవంతం చేయను. కానీ ఎప్పుడు మీకు అవసరం అనిపించినా సహాయం చేయడానికి ఒక వ్యక్తి ఉన్నాడని గుర్తుంచుకోండి. నా పేరు వేణుగోపాలరావు. ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రికి మొన్న ఈ మధ్య డాక్టర్గా వచ్చాను. ఎంత బాధ అనిపించినా నేర్పుగా సమస్యల్ని విడదీసుకోవడానికి ప్రయత్నించి ఎదురైన కష్టాల నుండి గట్టెక్కడానికి ప్రయత్నించాలి. కానీ ఇలాంటి సాహసానికి మాత్రం మీరెప్పుడూ పూనుకోకండి అంటూ వెళ్ళడానికి ఉద్యుక్తుడయ్యాడు వేణు. ఒక్క క్షణం ఉండండి. అంతం చేసుకుందామనుకున్న జీవితాన్ని ఆఖరి క్షణంలో మంచికో చెడ్డకో ఆ ప్రయత్నం కొనసాగకుండా చేశారు. అయితే నేను ఉంటున్న నరకం నుండి బయటపడి సుఖంగా బ్రతకగలిగే మార్గం ఏదైనా ఉందేమో మీరే చెప్పాలి. ఆ మాత్రం సహాయం చేయలేకపోతే నన్ను బ్రతికించి నా కష్టాలను ఇంకా ఎక్కువ చేశారని నేను అనుకోవాల్సి వస్తుంది. క్షమించండి. నేనేదో మీ మీద ఆధారపడతాననుకుంటున్నారేమో, అలాంటిదేం లేదు. నా బ్రతుకు నేను బ్రతకగలిగే మార్గం చూపించి అందుకు కావలసిన సలహా సహకారాలు ఇస్తే చాలు. అలాగే ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీకు సహాయపడడానికి నాకెప్పుడూ అభ్యంతరం ఉండదని మరోసారి వాగ్దానం చేస్తున్నాను. మీకున్న ఇబ్బందులేమిటో, మీకు ఎలాంటి సహాయం కావాలో చెప్పండి.
ఇప్పుడు కాదు, మరోనాడు ఎప్పుడైనా నా కథంతా చెప్తాను. నేను చెప్పింది సానుభూతితో వినగలిగేవారు ఈనాటికైనా కనిపించారు. అసలు ముందిది చెప్పండి, మీరు ఇక్కడికి ఎందుకొచ్చారు? ఊరికి దూరంగా మనుష్య సంచారం లేని చోట నేను ఆత్మహత్య చేసుకోవడానికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని సాయంత్రమే ఇంటి నుండి బయలుదేరి ఇంత దూరం వచ్చాను. అయినా మీరొచ్చి ఆ ప్రయత్నం కొనసాగకుండా చేశారు అంది తలెత్తి వేణు కళ్ళలోకి చూస్తూ. నాకు ఇవాళ మనసేమిటో బాగుండక ఏదో ఆలోచిస్తూ ఇంట్లోంచి బయలుదేరాను. సాధారణంగా సాయంత్రాలప్పుడు రైలు స్టేషన్ దాటి ఈ రైలు కట్ట వెంటే కొద్ది దూరం షికారుగా రావడం నాకు అలవాటే. ఈవేళ ఆలోచనల ధోరణిలో పడి చాలా దూరం వచ్చేశాను. ఎంత దూరం వచ్చానో కూడా తెలియడం లేదు. ఇంకా పొద్దుపోయింది, వెనక్కి తిరుగుదాము అనుకుంటూనే కాసేపు ఈ చల్లగాలిలో ఈ ప్రశాంత పరిసరాల్లో విశ్రాంతి తీసుకుని వెళదామని కూర్చున్నాను. నేను కూర్చున్న కొద్దిసేపటికే మీరు రైలు పట్టాల మీద నుంచి వెళుతూ కనిపించారు. ఈ సమయంలో ఒంటరిగా ఒక స్త్రీ ఇలా వెళుతుందేమిటా అని ముందు కొంత ఆశ్చర్యపోయాను. మీరు నా ముందు నుండి వెళ్ళిన కొద్దిసేపటికే రైలు కోత వినిపించింది. నాకేదో సందేహం కలిగి ఆ వెంటనే భయంతో ఒళ్ళు జలదరించింది. నేను పరుగెట్టుకుంటూ వచ్చాను. ఎంత పిలిచినా మీరు వినిపించుకుంటేనా నా పరుగును మించిన వేగంతో నడుస్తున్నారేమో అనిపించింది. ఎలాగైతేనే మిమ్మల్ని యువతలకి తీసుకురాగలిగాను. ఒక్క క్షణం ఆలస్యమైనా నా ప్రయత్నం నెరవేరేది కాదు. మీరు చచ్చిపోవడం ఆ దైవానికి కూడా అంగీకారం కాదు. అందుకే ఈవేళ నన్నింత దూరం పంపించాడు. ఇక పదండి, నడుస్తూ మాట్లాడుకుందాం. మీరు సాయంత్రం ఇటువైపు వస్తారన్నమాట అంది రాధ అతని పక్కనే నడుస్తూ. ఆ అన్నమాటే. మరి ఈ ఊర్లో సాయంత్రాలు ప్రశాంతంగా గడపడానికి నాకింతకన్నా మంచి స్థలం కనిపించలేదు. కొత్తగా వచ్చానేమో, స్నేహితులు కూడా ఎవరూ లేరు. ఇంట్లో ఒక్కణ్ణి ఎంతసేపని కూర్చుంటాను? అదేంటండి, ఆసుపత్రికి దగ్గరగా అంత చక్కటి క్వార్టర్స్ పెట్టుకుని కుటుంబాన్ని తీసుకురాలేదా? నాకు కుటుంబం అంటూ ఏమీ లేదింకా. చదువు పూర్తయితేనే కానీ పెళ్లి చేసుకోనని ఎలాగో ఎన్నాళ్ళు మా అమ్మని ఆపగలిగాను. చదువు అవగానే ఉద్యోగం కూడా వచ్చింది. అసలు ఉద్యోగంలో చేరేలోపునే ఆ శుభకార్యం పూర్తి చేయాలని చూసింది అమ్మ. నేనే చెవిన పెట్టలేదు. మరి మీ నాన్నగారు ఏమంటారు? నేనంత అదృష్టవంతుణ్ణి కాను. నేను నాలుగేళ్ల పిల్లాడుగా ఉన్నప్పుడే ఆయన పోయారు. అందుకే నేనంటే అమ్మకంత గారం. ఏ విషయంలో కూడా నన్ను గట్టిగా బలవంతం చేయదు అన్నాడు తల్లిని తలుచుకుంటూ. ఓ విధమైన దర్పంతో కూడిన చిరునవ్వు అతని పెదవుల మీద మెరిసింది. మీకింకా అమ్మైనా ఉన్నారు. నేను తల్లి తండ్రి ఇద్దరూ లేని దౌర్భాగ్యురాలి అంది రాధ మెల్లగా. మాతృప్రేమను జ్ఞప్తిపరిచే గతించిన ఛాయలు ఆమె మనోనేత్రం ముందు సజీవంగా కదలాడడంతో ఆమె హృదయము నేత్రాలు కూడా ఆర్ద్రాలయ్యాయి. అయ్యో పాపం, మరి మీరు ఎవరి దగ్గరుంటున్నారు? అన్నయ్యలైనా అక్కయ్యలైనా ఉన్నారనుకుంటాను అన్నాడు వేణు ఆమె దయనీయ స్థితికి సానుభూతి చూపుతూ. అన్నయ్య వదిన ఉన్నారు, వాళ్ళ దగ్గరే ఉంటున్నాను. మీకు అన్నయ్యలు అక్కయ్యలు ఎంతమంది అంది రాధ వేణు కుటుంబ విషయాల్లో అనవసరమైన కుతూహలం చూపిస్తున్నానేమోనని సంకోచిస్తూనే.
ఒక అన్నయ్య ఉన్నాడు. నాకన్నా పదిహేను సంవత్సరాలు పెద్ద. అతనికి నలుగురు పిల్లలు. బిఎల్ పాస్ అయి స్వంత ఊళ్ళోనే ప్రాక్టీస్ చేస్తున్నాడు. అసలు నేను కూడా అక్కడే ప్రాక్టీస్ పెట్టాలని మా అందరి అభిమతమును. కానీ కొద్ది కాలమైనా ఉద్యోగం చేస్తే ఎక్కువ అనుభవం గడించొచ్చని ఈ ఉద్యోగంలో చేరాను. అన్నట్లు మీ ఇల్లు ఎటువైపు? ఇంత చీకట్లో ఒంటరిగా వెళ్ళగలరా? నేనొచ్చి దిగబెట్టినా అన్నాడు వేణు. అప్పటికే వాళ్ళు స్టేషన్ దాటి బయటికి రావడంతో. పర్వాలేదండి, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోతాను. రేపు సాయంత్రం వస్తాను. నా జీవితానికో పరిష్కార మార్గం చూసుకోవాలిగా. అలాగే, తప్పకుండా రండి. నేను ఇందాక చూపించిన మామిడి చెట్టు కిందే కూర్చుని మీకోసం ఎదురు చూస్తుంటాను. ఉండండి, రిక్షాలో వెళుదురుగాని, నడిచి వెళితే బాగా ఆలస్యం అయిపోతుంది అంటూ వేణు రిక్షాని పిలవబోయేంతలో, అబ్బే వద్దండి, నాకు నడక అలవాటే, త్వరగానే వెళ్ళిపోతాను అంటూ అతనికి ఇంకా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా గబగబా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయింది రాధ. రాధ వెళ్ళిన వైపే చూస్తూ ఒక నిట్టూర్పు విడిచి తన బంగ్లా వైపు సాగిపోయాడు వేణు. రాత్రి పొద్దుపోయి ఇంటికి చేరిన చెల్లెలికి వీధి వరండాలోనే ఎదురైన ప్రకాశం, ఎక్కడికి వెళ్ళవమ్మా అని అడిగాడు ఏమీ జరగనట్లే. అన్నగారి కంఠంలోని సహజత్వం రాధలో కొండంత ధైర్యాన్ని కలిగించింది. పార్వతి గారింటికి అన్నయ్య అంది తలంచుకుని. ఆ మాటలు నమ్మలేనట్లు ఒకసారి చెల్లెలి మొహంలోకి చూసి, నేను అలాగే అనుకున్నానులే, అయినా ఇంత పొద్దుపోయేదాకా ఎన్నడూ ఉండకమ్మా, సరే పద భోంచేద్దాం అంటూ లోపలికి దారి తీశాడు. అప్పటికి మిగతా అందరి భోజనాలు అయిపోయాయి. అన్నా చెల్లెళ్ల కోసం అన్నీ మూతలు పెట్టించి వెళ్ళి పడుకుంది కామాక్షి. ప్రకాశం కూడా పీట వాల్చుకుని కూర్చోవడం చూసిన రాధ, అదేంటన్నయ్యా నువ్వు అన్నం తినకుండా కూర్చున్నావా అంది. అప్పుడే కాళ్ళు కడుక్కుని పెరట్లోంచి వస్తూ. నీకొక్కదానికి సహించదని ఉండిపోయానమ్మా, అయినా ఇప్పుడు మాత్రం ఏమంత ఆలస్యమైంది అన్నాడు చెల్లెలకు కూడా ఇంకో పీట వాలుస్తూ. ఆ సమయంలో రాధకసలు అన్నం తినాలని లేదు. తను తిన్నంటే ప్రకాశమూ తిండు. అప్పటి పరిస్థితి అలాంటిది. ఇక అతన్ని చిన్నబుచ్చడం ఇష్టం లేక ఇద్దరికీ కంచాలు పెట్టి వడ్డించింది. ఇద్దరూ మౌనంగానే భోజనం అయిందనిపించి చేతులు కడుక్కున్నారు. మాటిమాటికి చెమరుస్తున్న కళ్ళని ఒత్తుకుంటూ ఆ సాయంత్రం తనకి జరిగిన అవమానాన్ని గురించే ఆలోచిస్తూ పడుకుంది రాధ. ఇక ఆ ఇంట్లో అలాంటి అవమానాలు కష్టాలు సహిస్తూ బ్రతకడం సాధ్యం కాదని ఎలాగైనా సరే ప్రాణత్యాగం చేసుకోవాలని గాఢంగా నిర్ణయించుకుని ఇంట్లోంచి బయలుదేరింది. కానీ అది నెరవేరలేదు. బ్రతుకుండి ఇంకా ఎన్ని బాధలు పడాలో, అసలు చిన్నప్పుడేం సుఖపడిందో అంతే. ఈ మధ్య అంతా కష్టాలతోనే గడిచిపోతోంది. ఇక ముందైనా సుఖంగా బ్రతకగలిగే మార్గం చూసుకోవాలి. అందుకు పార్వతి ఏదైనా సహాయం చేయగలదు. ఇందాకటి పెద్ద మనిషి కూడా పాపం తనంటే ఎంతో జాలి సానుభూతి చూపిస్తూ తన కథంతా వినాలనుకున్నాడు. ఆయన కూడా మంచివాళ్లాగానే ఉన్నాడు. రేపెప్పుడైనా వీలు చూసుకుని వెళ్ళి తన కథంతా చెప్పేయాలి. పార్వతి సహాయం చేయలేనంటే ఇతనైనా ఎక్కడైనా ఏదైనా ఉద్యోగం చూపించగలడేమో కనుక్కోవచ్చు.
కానీ కుటుంబ పరువు ప్రతిష్టల్ని గంగలో కలిపి అడిగిన వాళ్ళందరికీ తన జీవితంలో మంచి చెడ్ల గురించి చెప్పుకోవడం భవ్యంగా ఉంటుందా? ఎవరికీ చెప్పకుండా ఉండాలనే ఎంత బాధనైనా మనసులోనే దాచుకుని గుట్టుగా పడుంది ఇంతకాలం. ఇక దాన్ని అలా అణిచిపెట్టడం సాధ్యం కాదు. ఎవరికైనా చెప్పుకుంటే ఈ హృదయ భారం కొంతైనా తీరే అవకాశం ఉంది. దానివల్ల ఇంకో మంచి కూడా జరగచ్చు. ఏం ఆ మాత్రం జీవనాధారం పార్వతి చూపించలేదా? ఏమో, పార్వతి తనలాంటి స్త్రీయే, ఎక్కడని ప్రయత్నాలు చేయగలదు? ఇంతకీ ఆమె భర్త ఏమంటాడో, అసలు అతను ఎలాంటివాడో కూడా తెలీదు. ఈ దిక్కులేని వాళ్ళందరికీ ఉద్యోగాలు చూపిస్తూ కూర్చోవడమేనా నీ పని అంటాడేమో. ఏది ఎలా ఉన్నా సహాయం చేయడానికి తనంత తాను ముందుకొచ్చిన వ్యక్తికి తన జీవిత చరిత్ర తెలియజేయడంలో ఎలాంటి తప్పు లేదు అంటూ ఓ నిశ్చయానికొచ్చిన రాధ మనసు గతంలోకి జారిపోయింది. రామనాథం గారు ఒక సామాన్య గృహస్థు. భార్య శాంతమ్మ గారు అన్ని విధాలా ఆయనకు అనుకూలవతి. వారి తొలి సంతానం ప్రకాశరావు. అతని తరువాత నలుగురు పిల్లలు కలిగిన అక్కరకు రాలేదు. ఆ తర్వాతది రాధ. అందుకే ఆమంటే తల్లికి తండ్రికి అన్నగారికి కూడా అతి ముద్దు. రామనాథం గారికి పెద్ద ఆస్తి లేకపోయినా ప్రశాంతంగా జీవితం గడిచిపోవడానికి మాత్రం ఏ లోటు లేదు. ఉంటున్న ఇల్లు కాక దగ్గరలోనే ఆరెకరాల మాగాణి కూడా ఉంది. అదే స్వంత వ్యవసాయం చేయించుకుంటూ ఆ కుటుంబం ఏ లోటు లేకుండా కాలం గడిపేస్తున్నారు. రాధకి పదకొండు సంవత్సరాల వయసు వచ్చేసరికే పెళ్లి చేసేయాలని, ఆ ముద్దు ముచ్చట్లన్నీ చూసుకోవాలని రామనాథం గారు సరదా పడ్డారు. కానీ అనుకూలమైన సంబంధం ఏదీ కుదరకముందే ఆయన కళ్ళు మూశారు. అప్పటికి రాధ సెకండ్ ఫారం చదువుతోంది. ప్రకాశం బిఏ పాస్ అయి ట్రైనింగ్ కూడా పూర్తి చేసుకుని ఆ ఊళ్ళోనే హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. ఆ విధి నిర్వహణలో వేరే ఇతర పనులకి సమయం ఉండదు కనుక, అయినా వ్యవసాయం పట్ల ఆసక్తి లేకపోవడం చేత తండ్రి పోగానే స్వంత వ్యవసాయపు బెడదంతా ఎత్తిపెట్టి పొలం కౌలుకిచ్చేశాడు ప్రకాశం. తండ్రి తలపెట్టిన రాధ పెళ్లి ప్రయత్నం కూడా అంతటితో ఆగిపోయింది. ఆమె చదువుకు కూడా ఎవరూ అభ్యంతర పెట్టలేదు. రాధ ఐదో ఫారం చదువుతుండగా ప్రకాశానికి పెళ్లి నిశ్చయమైంది. వాళ్ళకి అన్ని విధాలా కావలసిన ఒక మధ్యవర్తి ఆ సంబంధం తీసుకొచ్చాడు. అప్పుడే ప్రకాశం రాధ పెళ్లి మాట కూడా తలపెట్టి రాధకి చేశాక నేను చేసుకుంటాను అన్నాడు. ఇంతవరకు వచ్చాను కదా, ఇంకొక ఏడాది ఆగితే స్కూల్ ఫైనల్ పూర్తవుతుంది అంటూ బ్రతిమాలుకుంది రాధ తల్లిని అన్నగారు నేను. స్కూల్ ఫైనల్ పరీక్షలు పూర్తి కాగానే మళ్ళీ ఆ మధ్యవర్తే రాధ కూడా సంబంధం తీసుకొచ్చాడు. అక్కడికి నలభై మైళ్ళ దూరంలో ఉన్న అగ్రహారంలో సంబంధం. అక్కడికి వెళ్ళడానికి రైలు మార్గం లేదు, బస్సులో వెళ్ళాలి. పెళ్ళికొడుకు తండ్రి ఆ ఊరి కరణం. అన్నగారు ఏదో కొద్దిగా చదువుకుని పొలం వ్యవహారాలు అవి చూస్తున్నాడు. నలుగురు ఆడపడుచులకి పెళ్ళిళ్ళయ్యి వాళ్ళు సుఖంగా కాపురాలు చేసుకుంటున్నారు. అందరిలోకి ఆఖరివాడు ఈ పెళ్ళికొడుకు భాస్కర్రావు. అతను బిఏ చదువుతున్నాడు. వారు మంచి స్థితిమంతులు, అబ్బాయి బాగుంటాడు, చదువుకుంటున్నాడు అని చెప్పి ఆ సంబంధం నిశ్చయించారు పెద్దలంతా. రాధ కూడా అభ్యంతరమేమీ లేకపోయింది.
రామనాథం గారు పోయే ముందు రాసిన విల్లు ప్రకారం ఇల్లు రెండెకరాల పొలం ప్రకాశానికి, రెండెకరాలు రాధకి, మిగతా రెండెకరాలు శాంతమ్మ గారికి చెందుతాయి. రాధ రెండెకరాలు అమ్మేసి మూడు వేలు కట్నమిచ్చి ఇంకో రెండు మూడు వేలు ఖర్చు పెట్టి ఉన్నంతలో బాగా చేశారు పెళ్లి. శాంతమ్మగారి పేరున్న పొలం రాధకి ప్రకాశానికి చెరో ఎకరం ఇస్తుందని మధ్యవర్తి పెళ్లివారితో ముందే చెప్పేశాడు. పెళ్ళైన వెంటనే వాళ్ళు రాధని తీసుకువెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత భర్తని గురించిన వివరాలు ఒక్కొక్కటే తెలియసాగాయి రాధకి. అతను ఎన్నిసార్లు పరీక్షకు వెళ్ళినా బిఏ ఒక్క పార్టు కూడా పాస్ కాలేదు. కాలేజీలో చదివే రోజుల్లో హాస్టల్లో ఉన్నప్పుడు అతనికి రకరకాల వ్యక్తులు స్నేహితులయ్యారు. అంతా కలిసి కాఫీ హోటళ్లు, సినిమాలు, షికార్లు వీటితో కాలం గడపడంతో చదువులు అంతంత మాత్రంగానే ఉండేవి. మిగతా వాళ్ల సంగతి ఎలా ఉన్నా భాస్కరం పరీక్ష మాత్రం పూర్తిగా సున్నా చుట్టింది. ఆ తర్వాత ప్రతిసారి పరీక్షకు వెళతానంటూ రెండేసి నెలలు బస్తీలో ఉండిపోవడం, బోల్డు డబ్బు తగలేయడం, ఇంతా చేస్తే ఆ పరీక్ష కాస్త తప్పడం ఇలా జరుగుతుండేది. చివరికి అతను ఆడపిల్లల సావాసాలు కూడా చేస్తున్నాడని తెలిసి భార్య వస్తే కుదురుగా ఉంటాడని నిశ్చయించుకుని అన్యాయంగా రాధ గొంతు కోశారు. ఆ మధ్యవర్తికి కూడా ఇవన్నీ చూచాయిగా తెలుసు. ఆ ఏదో చిన్నతనంలో కాస్త సరదాగా తిరిగితే తప్ప ఏంటి అని సమర్థించుకుని చెప్పాడు కూడా. తర్వాత ప్రకాశం నిలదీసి అడిగితే, ఇంకా పరీక్షకి కట్టదలుచుకోలేదు, ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తాను అన్నాడు భాస్కరం ఓ రోజున. ఆ అబ్బాయి దారిలో పడుతున్నాడు, బాధ్యత తెలిసొస్తుంది అని మురిసిపోయారు తల్లి తండ్రి. నేను పట్నం వెళ్ళి ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలి, నీ దగ్గర డబ్బెంతుంది అని అడిగాడు భార్యని. అప్పటికి పెళ్ళై పదిహేను రోజులు కావస్తున్నా భర్త అంటే ఎటువంటి అనురాగం, అభిమానం, ఆప్యాయత కలగలేదు రాధకెందుకో. అతన్ని చూస్తుంటేనే ఏదో చెప్పలేని భయం ఆవహించి ఆమె సర్వంగాలు కంపించిపోతుండేవి. ఎంత కావాలి అంది తలంచుకుని. ఎంతుందో చెప్పమంటే ఏంటో ఎదురు ప్రశ్నలు, డబ్బేమి ఇవ్వకుండానే పంపించింది మీ అమ్మ, కటువుగా ఉంది భాస్కరం కంఠస్వరం. నిజానికి రాధ దగ్గర అప్పుడు రెండు మూడు వందల రూపాయల దాకా ఉన్నాయి. పెళ్లిలో వాళ్ళు వీళ్ళు ఇచ్చినవి బయలుదేరొచ్చేటప్పుడు ఎందుకైనా ఉంటుందని తల్లిచ్చిన యాభై రూపాయలు కలిపి మాట్లాడకుండా పెట్టి తీసి యాభై రూపాయలు భర్త చేతిలో పెట్టింది. అవి లెక్క పెట్టుకుని, ఈ ముష్టి యాభై రూపాయలు ఎన్నాళ్ళొస్తాయి, అక్కడ ఓ నెల్లాళ్ళైనా ఉండి ప్రయత్నం చేయకపోతే పని దొరకదు అంటూ ఇంకా ఏదో గొణుక్కుంటూ గదిలోంచి వెళ్ళిపోయాడు భాస్కరం. ఆ సాయంత్రమే ప్రయాణమై పట్నం వెళ్ళాడు. ఆ వెళ్ళడం వెళ్ళడం రెండు నెలల దాకా తిరిగి రాలేదు. రెండు నెలల్లోనూ భార్యకొక్క ఉత్తరమైనా రాయలేదు. తనంతట తనే అతనికి ఉత్తరం రాయాలంటే ఏదో సిగ్గు సంకోచం కలిగేవి రాధకి. పైగా అడ్రస్ తెలియదు. మామగారిని అడిగితే ఏమనుకుంటారో అని భయం.
రాధ అత్తవారింటికి వెళ్ళిన మరుసటి రోజు నుండి కొత్త పెళ్లి కూతురనే సంకోచమైనా లేకుండా ఇంట్లో పనిపాట్లన్నీ చేస్తుండేవారు. అందులోనూ అది పల్లెటూరేమో, పనులన్నీ కొంచెం మోటుగా ఉండేవి. రాధకి అలవాట్లేక ఆ బరువు పనులు చేయలేకపోతే ఆమెని ఆమెనంత అప్రయోజకురాలుగా పెంచిన శాంతమ్మగారిని కలిపి దులిపేసేది రాధ అత్తగారు దుర్గాంబ. సోలాల్లాంటి ఆవిడ మాటలు వింటుంటే పుట్టెడు దుఃఖం వచ్చేది రాధకి. అందులోనూ పుట్టింట్లో అతి గారాబంగా పెరిగి ఎన్నడూ ఎవరిచేత ఒక్క మాటైనా పడి ఎరగదు అప్పటిదాకా. అలాంటిది ఎవరో పరాయి వాళ్ళు, వాళ్ళకి తనని అంతంత మాటలనే హక్కు ఏముందని ఎదురు తిరిగేది మనసు. కానీ మౌనంగానే అన్నీ సహించేది. వాళ్ళింట్లో నూతిలోవి ఉప్పు నీళ్లు, అందుచేత తాగడానికి వంటకి అన్నింటికీ రోజూ ఓ పది బిందెలైనా కాలువ నుంచి మోసుకురావాల్సి వచ్చేది. రాధ వెళ్ళకపూర్వం రాధ తోటికోళ్ళు తెస్తుండేది. ఇక రాధ వెళ్ళాక ఆమెకి ప్రమోషన్ వచ్చి ఆ డ్యూటీ రాధ మీద పడింది. అందులో ఆ పెద్ద కోళ్ళు దుర్గాంబగారి మేనకోడలు కావడంతో మొదట్లో తప్పనిసరి అయ్యి ఈ పని ఆ పని చేసినా రాధ రాగానే పనంతా ఆమె మీదే వదిలిపెట్టేసింది. ఒక రోజున నీళ్లు తెస్తూ తెస్తూ వీధి గడప మీద బోర్లా పడిపోయింది రాధ. మోకాలు చెక్కుకుపోయి రక్తం వచ్చింది. బిందె దొర్లుకుంటూ అంత దూరం వెళ్ళింది. పెద్ద లొత్త కూడా పడింది. మోకాలు నొప్పితో రాధ బాధపడుతుంటే అయ్యో పాపం అని ఒక్కరూ అనలేదు సరికదా, కింద మీద నిలవడం లేదు, ఏం చూసుకున్నా ఆ విరగబాటు, కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తుంటే గుమ్మం తగలకేమవుతుంది అంటూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వ్యాఖ్యానించారు. ఓ రెండు నెలలు గడిచాక భాస్కరం తిరిగి వచ్చాడు. చాలా చోట్ల అప్లికేషన్ పెట్టాను, ఓ నెల రోజుల్లో తప్పకుండా ఉద్యోగం వస్తుంది అంటూ చెప్పాడు వస్తూనే. ఒక్క ఉత్తరమైనా రాశారు కాదేం అని అడిగింది రాధ భాస్కరం గదిలోకి రాగానే. నయం, ప్రేమ లేఖలు రాసుకోవడానికి ఇదేం పట్నవాసం అనుకుంటున్నావా? లేకపోతే నువ్వేం అడవిలో ఉన్నావా నా కోసం బెంగ పెట్టుకోవడానికి? నాన్నగారి ఉత్తరాల ద్వారా సంగతులు తెలుస్తూనే ఉన్నాయిగా. అది సరేగాని నీ దగ్గర ఇంకేం డబ్బు లేదా? నాన్నగారిచ్చింది చాలేదు, మళ్ళీ అడగడానికి మొహమాటం వేసి మా స్నేహితుడి దగ్గర రెండు వందలు తీసుకున్నాను అన్నాడు భార్య కళ్ళలోకి చూస్తూ. మొదట లేదని యాభై ఇచ్చి అప్పుడుందంటే ఏమైనా అనుకుంటాడని భయపడి, నా దగ్గర ఇంకేం లేదండి, ఉన్నదేదో మొన్ననే ఇచ్చానుగా అంది తల వంచుకుని నెమ్మదిగా. ఆ ఉద్ధరించావు అంటూ కళ్ళు మూసుకుని పడుకున్నాడు. రాధ మనసు నీరు కారిపోయింది. మామగారిచ్చిన డబ్బు నేనిచ్చిన డబ్బు కాకుండా ఇంకా రెండు వందలు అప్పు చేసుకొచ్చారట. వందలకు వందలు ఖర్చు అవడానికి అదేం బొంబాయి కలకత్తా లాంటి మహానగరం కాదే. డబ్బు మంచినీళ్ల ప్రాయంగా తగలేస్తూ స్నేహితులతో గడుపుతూ ఇంట్లో భార్యని నిర్లక్ష్యం చేసే ఈ వ్యక్తిలో అసలు మార్పు అనేది వస్తుందా అంటూ ఆమె హృదయం ఆక్రోశించింది. ఆ తర్వాత రెండు మూడు రోజులకే ప్రకాశం దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఆషాఢమాసం వచ్చేలోగా రెండు రోజుల్లో వచ్చి రాధని తీసుకువెళతానని రాశాడు. రెండోనాడు ప్రకాశం వచ్చేసరికి రాధ పెరటి వసారా అలుకుతోంది మట్టి పేడ పెట్టి. వాళ్ళింట్లో గదులు వరండా అన్నీ కూడా మన్నే. ఈ మట్టి నేల అలుక్కోవడం తెలియకపోవడంతో ప్రకాశం రాధను చూస్తూనే ఆశ్చర్యపోయాడు.
రాధకు అన్ని పనులు చేతనయ్యాయే అన్నాడు తృప్తిగా నవ్వుతూ. ఆ సంబడం, ఆ బిందె చూడు ఎంత లొత్తపోయిందో. దీని తాతల్లాంటి బిందెలతో నీళ్లు తెచ్చేవాళ్ళం నేను నా పెద్ద కోళ్లను. ఈ లిక్కి బిందె మొయ్యలేక కింద పడేసింది నీ చెల్లెలు సుకుమారి. అసలు నేనే అలుకుంటానన్నాను వసారా. పొద్దున్నే నువ్వు వచ్చేసరికి తనేదో పని చేసి అలసిపోతున్నట్లు కనిపించాలనుకుందేమో, నా చేతిలో పని లాక్కుంది ఇప్పుడే అని దుర్గాంబగారు గయ్యమని చెప్తుంటే రాధ నోట మాట్రాక అలాగే ఉండిపోయింది. ప్రకాశం మరేం మాట్లాడకుండా తల వంచుకుని వెళ్ళిపోయాడు. రాధ సిగ్గుతో కుచించుకుపోయింది. పదకొండు గంటల వేళ మగవాళ్లందరికీ కంచాలు పెట్టి మంచినీళ్లు అవి అమర్చింది రాధ. దుర్గాంబగారు వడ్డిస్తోంది. ఇంకా ఎవరూ వచ్చి పీటల మీద కూర్చోలేదు. రోజులాగే నేతిగిన్నె పట్టుకుని నుంచుంది రాధ. ఇంతలో అత్తగారికి ఏం తోచిందో పెద్ద కోడల్ని పిలిచి రాధ చేతిలో నేతిగిన్నె తీసుకోమంది. రాధ అయోమయంగా చూస్తుంటే, పొద్దున్నే మీ అన్నయ్య అన్నాడుగా ఇక్కడేదో పనిచేసి కష్టపడిపోతున్నావని, నువ్వు వెళ్ళి కాసేపు పడుకో అంది రుసరుసలాడుతూ. కళ్ళల్లో సుళ్ళు తిరుగుతున్న నీళ్లు కిందకి రాలకుండా అతి ప్రయత్నం మీద ఆపుకుంటూ పెరట్లోకి వెళ్ళిపోయింది రాధ. భోంచేస్తూ అన్నాడు ప్రకాశం, రేపు మళ్ళీ మంచిది కాదట, సాయంత్రం బస్కే రాధని తీసుకువెళతాని. దుర్గాంబగారు వగేరాలు ఏమీ అభ్యంతరం చెప్పలేదు. ఆ మధ్యాహ్నం గదిలో కూర్చుని బట్టలు సర్దుకుంటోంది రాధ. పుట్టింటికి ప్రయాణం అనేసరికి అమ్మాయి గారికి భలే హుషారుగా ఉందే అంటూ నవ్వుతూ వెళ్లి మంచం మీద కూర్చున్నాడు భాస్కరం. పోనీ ఉండిపోతాలేండి అంది రాధ. అబ్బా, ఈ ఆషాఢమాసం అడ్డుగా ఎలాగా అమ్మవాళ్ళు పంపించేస్తారనే అంత ధైర్యంగా చేస్తున్నావు అన్నాడు. సంభాషణ చాలా సరసంగానే జరుగుతోంది. నాకు ఈ పల్లెటూరులో ఏం తోచదు, అందుకే ఎక్కువ రోజులు బస్తీలో గడుపుతా. ఓ రేడియో అయినా ఉంటే కొంత కాలక్షేపం అవుతుంది అక్కడ. నువ్వు వచ్చేటప్పుడు ఓ రేడియో తెచ్చుకోరాదు, నీకు కాస్త కాలక్షేపంగా ఉంటుంది. ఇంకా నేనెటు ఉద్యోగ ప్రయత్నం కోసం తరచూ పట్నం వెళ్ళవలసిన వాణ్ణే అన్నాడు తన మనసులో కోరిక కొంచెం కొంచెం బయట పెడుతూ. చూస్తాను అంది రాధ తలంచుకొని. తను రేడియో ఎలా కొనగలదు, మళ్ళీ అన్నయ్య డబ్బు ఎక్కడి నుంచి తెస్తాడు అని ఆలోచిస్తోంది. చూడ్డమేమిటి నీ మొహం, అది అల్లుడి హక్కు. పెళ్ళైన మొదటేడాది అల్లుడికి ఆషాఢపట్టి ఇస్తారు. మా ఆయన రేడియో కావాలన్నారని చెప్పు. నాకు కావాల్సింది రేడియో, మీరింకేదో ఇస్తానన్నా నేను తీసుకోను. ప్రతి ఏడు అడుగుతానా? ఏదో ముద్దు ముచ్చట జరిపించుకోవాల్సిన సమయంలోనైనా అడగకపోతే ఎలా అన్నాడు. రేడియో అంటే ఏ మూడు వందలు అవుతుందో అంది భయం భయంగా. మూడు వందలు పెట్టి బొక్కు రేడియో నాకు అక్కర్లే, నేను మంచి మోడల్ సెలెక్ట్ చేసుకున్నా, దాని ధర నాలుగు వందల యాభై, అలాంటిదే కావాలి అన్నాడు. అతని కంఠంలో తెచ్చిపెట్టుకున్న ఆప్యాయత పోయి సహజమైన కర్కసత్వం బయటపడింది. రాధకు అప్పటికే భయంతో నాలుక తడారిపోయింది. ఒళ్ళంతా చిరుచెమటలు పోస్తున్నాయి. అంత డబ్బు అన్నయ్య దగ్గర ఉంటుందో లేదో, అతన్ని ఇబ్బంది పెట్టడం బాగుంటుందా అంది ప్రాధేయపడుతున్నట్లు.
అన్నయ్య దగ్గర లేకపోతే మీ అమ్మనడుగు. ఆ డబ్బు పొలం కూడా పట్టుకుపోతుందా ఏమిటి మనకి పెట్టకపోతే? నువ్వు ఎవరికి చెప్పుకుంటావో నాకు అనవసరం. నాకు రేడియో తెప్పించిచ్చే బాధ్యత నీది అంటూ తలుపు తీసుకుని వెళ్ళిపోయాడు. వివాహం అన్నా దాంపత్య జీవితం అన్నా ప్రతి కన్యలాగే బంగారు కలలు కంటూ ఆ ఇంట్లో అడుగుపెట్టిన రాధ తన కలలన్నీ కలలని ఆ ఇంట్లో ఎవరికి కూడా మానవత్వం అనేది లేకపోగా కనీసం కట్టుకున్న భర్తైనా ఒక మనిషిగా ప్రవర్తించే, తననొక మనిషిగా గుర్తించే అవకాశం లేదని గ్రహించుకుంది. ఎప్పటికైనా మంచి రోజులనేవి రాకపోతాయా, తను సుఖంగా కాలం గడపలేకపోతుందా అనే ఆశే ఆమెకి మిగిలిపోయింది. ఆ సాయంత్రమే అన్నగారితో కలిసి పుట్టింటికొచ్చింది. వారం రోజుల తర్వాత ఓ సాయంకాలం శాంతమ్మగారు ప్రకాశం కూర్చుని అల్లుడికి పంపవలసిన ఆషాఢ పట్టీని గురించి మాట్లాడుకుంటున్నారు. నూరు రూపాయల్లో వస్తువేదైనా ఇవ్వాలని వాళ్ళ ఉద్దేశం. ఏం కొనాలో నిశ్చయించుకోలేక ఆ భారం ప్రకాశం రాధ మీద పెట్టాడు. పోనీ ఓ నూరు రూపాయలు మనీ ఆర్డర్ చేసేయమంటావేంటమ్మా అన్నాడు చెల్లెలతో. నాకేం తెలుస్తుందన్నయ్యా, మీ ఇష్టం అంది లేని నవ్వు తెచ్చుకుంటూ. కూతురి మొహంలో ఏం భావాలు చదివిందో నేను తర్వాత కనుక్కుంటానులే, ఇప్పుడంత తొందరే ఉంది అంది శాంతమ్మగారు నెమ్మదిగా. ప్రకాశం వెళ్ళిపోయాక రాధ తలనిమురుతూ, అతను ఏమైనా కావాలని నీతో చెప్పాడేంటమ్మా అంది. తల్లి లాలంలోని చల్లదనానికి రాధ కళ్ళు రెండూ వర్షించాయి. తల్లి చూడకుండా ఉండాలని తల వంచేసుకుంటుంటే ఆవిడ కూతురు గెడ్డం పట్టి మొహం తన వైపు తిప్పుకుని చెంపల మీద జలజలా రాలుతున్న కన్నీటిని తన కొంగుతో తుడిచి, చ తప్పమ్మా, కొత్త కాపురం, చిలకా గోరింకల్లా ఉండాల్సిన రోజుల్లో ఆ కన్నీళ్ళేమిటి తల్లి, ఏం జరిగిందో చెప్పు. ఆడపిల్లలు మనసు విప్పి తల్లి దగ్గర కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటారమ్మా చెప్పు అంటూ బుజ్జగించింది. ఆయనకి రేడియో కావాలటమ్మా అంది తలంచుకుని. ఎంతవుతుందో ఇప్పుడు డబ్బేదమ్మా, మొన్న పెళ్లికే నాలుగైదు వందలు అక్కడక్కడా తేవాల్సి వచ్చింది. ఏదో నా పొలం ఉంది కదా, ఆ పంట మీద తీర్చుకోవచ్చునని. ఆ పెళ్లి సమయంలో వాళ్ళకేమీ కోపాలు రాకుండా అడిగినవన్నీ బాగానే జరిపాం. నీకు మాత్రం తెలియందేముంది? పోనీ సంక్రాంతి నాటికి నెమ్మదిగా కొనిస్తామని చెప్పు. ఇప్పటి మట్టుకి ఓ వంద రూపాయలు పంపుదాం అంది. కాదమ్మా, ఏదో కొత్త మోడల్ రేడియో వచ్చిందట, దాని ఖరీదు నాలుగు వందల యాభై అట, అదే కావాలన్నారు. ఈ ఆషాఢమాసంలోనే అది కొనిపించిచ్చే బాధ్యత నాదేనట, ఇవ్వకపోతే వారి కోపమొస్తుందమ్మా అంటూ తల్లి ఒడిలో తలపెట్టుకుని బావురు మంది రాధా. చ తప్పు, ఏడవకు, అన్నయ్యతోనే చెప్తాన్లే. అతను గట్టిగా అదే కావాలంటే అలాగే ఇద్దాంలే. అతను మాత్రం అస్తమాను అడుగుతాడా ఏంటి? మొదటి సంవత్సరం మనం ఇవ్వడం అతను పుచ్చుకోవడం ఆచారం ఉంది కనుక అడిగాడు. లే కళ్ళు తుడుచుకో అని కూతురి కళ్ళు తుడిచి వంట పనిలో జొరబడిపోయింది ఆవిడ. రాధ మొహం కడుక్కుని బొట్టు పెట్టుకొచ్చి, పార్వతిని చూసొస్తానమ్మా, ఈ వారం రోజులు దాని సంగతే జ్ఞాపకం రాలేదు, అది వచ్చుండాలిగా మరి అంది.
పార్వతి రాలేదమ్మా, హైదరాబాదులో కాలేజీలో చేరి చదువుకుంటుందట. అయినా వాళ్ళ అత్తగారు అక్కడ లేదుగా, ఇంకా ఆషాఢమాసం పట్టింపేముంది అంది శాంతమ్మగారు. రాత్రి భోజనాలయ్యాక హాల్లో పడుకుని కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు శాంతమ్మగారు రేడియో సంగతి ఎత్తింది. వాళ్ళ దొరకం మనుషులమ్మ, పంతాలు పట్టుదలలు ఎక్కువ. ఆ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండలేకపోయాను. రాధ ఇక్కడ ఉండగా తన ఎంగిలి కంచమైనా తానుగా తీసుకుని ఎరగదు. అలాంటిది అక్కడ బండెడు కంచాలు ముందేసుకుని తోముతుంటే చూడలేకపోయాననుకో. పైగా వెదవ మట్టి కొంప. నీ వెళ్ళేసరికి రాధ ఇల్లంతా అలుకుతోంది. ఎక్కడో ఉన్న కాలువకెళ్ళి నీళ్లన్నీ తెచ్చిపోసింది. ఎంతైనా ఏంటో మన పద్ధతులకి వాళ్ళ పద్ధతులకి చాలా తేడా ఉంది అన్నాడు ప్రకాశం చికాగ్గా. బాగుందిరా, ఎల్లకాలం ఆ పల్లెటూరులో పడుంటుందా ఏమిటి? రేపు అతనికి ఉద్యోగం అయితే ఏ బస్తీకో వెళ్ళిపోతారు. దానికేం గాని ముందు రేడియో సంగతి చూడు. ఆ ఇచ్చేదేదో అతనికి నచ్చింది కావలసింది ఇస్తే నయం కదూ. నా చేతిలో ఒక్క కాని కూడా లేదమ్మా. ఈ ఏడెనిమిది నెలల నుంచి కామాక్షికి ఎన్ని మందులు ఇంజక్షన్లు వాడవలసి వచ్చిందో చూస్తూనే ఉన్నావుగా. అక్కడున్నన్నాళ్ళు మందులకి వాళ్ళని అడిగితే బాగుండదని వెళ్ళేటప్పుడు ఇంకో వంద రూపాయలు చేతిలో పెట్టి పంపించాను. ఇంకిప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలను అంటూ ప్రకాశం తన నిస్సహాయతని వెల్లడి చేశాడు. అతని భార్య ఆ కిందటి నెలలోనే పురిటికి పుట్టింటికి వెళ్ళింది. వాళ్ళు తన గురించి డబ్బు కోసం ఇంకా తర్జన భర్జనలు పడుతుంటే, నా దగ్గర రెండు వందలున్నాయన్నయ్య, పెళ్ళిళ్ళు వచ్చినవి, ఇంకో రెండు వందల యాభై ఎక్కడైనా దొరికితే బాగుండు అంది రాధా. సరేలే సొరైన అడుగుదాం, మనకి పంటధాన్యం ఇచ్చినప్పుడు అందులో తగ్గించుకుంటాడు అంటూ సమస్య తేలిపోయినట్లు పక్కకు తిరిగి పడుకుంది శాంతమ్మగారు. ఆ తర్వాత రెండు రోజులకే ప్రకాశం వాళ్ళకి డబ్బు పంపించాడు రేడియో కొనుక్కోమని.